నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా
అందరూ వద్దమ్మా, ఎవరు పిలుస్తారు రండి,
అమెరికాలో చదువుకొని వచ్చాడు. అలాగే వాళ్ళ తండ్రి కూడా సీఎం అయినా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చూసి ఈ రాష్ట్రాన్ని నేను బాగు చేయాలి, నాలాంటి యువత రావాలి, కానీ డబ్బున్నా చదువున్నా అన్నీ ఉన్న నాయకుడిగా నిలబడి నేను ప్రజల్లో ఉంటే ప్రజలు బాగుంటారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుంటుందని ఆలోచించి ఆయన ముందుకొచ్చి మనకిప్పుడు ఆయన మనం గెలిపించాం. చాలా ఆనందంగా ఉంది.
శ్రీ నారా లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా మన వార్డుకి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఇరవై ఆరో వార్డు కార్పొరేటర్ ముక్కా శ్రావణి గారికి, అలాగే నాయుడు గారికి, ఈరోజు మన లోకేష్ అన్న గారిది పుట్టినరోజు సందర్భంగా మొత్తం రాష్ట్రం అంతా కూడా భారీ ఎత్తున ప్రతి వార్డులో కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మన లోకేష్ అన్న గారి నాయకత్వంలో మన రాష్ట్రం ముందంజలో నడుస్తుందని మీ అందరికీ తెలియపరచుకుంటున్నాం. ఈ రోజు మన లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఇంకా ముందు ముందు కూడా మంచి పదవులు రావాలని, ఒక రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా చూడాలని మన తెలుగుదేశం పార్టీ తరపు నుంచి, మన వార్డు కార్యకర్తల నుంచి కూడా ఆయనకి అవకాశం రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ రోజు.